జన్మభూమి, కర్మభూమి ఈ రెండింటినీ ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ఏ దేశంలో ఉంటే ఆ దేశ కట్టుబాట్లను, రాజ్యాంగాన్ని గౌరవించాలి. అదే సమయంలో అందరం కలిసి జన్మభూమి రుణం తీర్చుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. దుబాయ్లోని లీ మెరిడియన్ హోటల్లో జరిగిన ప్రవాస తెలుగు ప్రజల సభలో సీఎం ప్రసంగించారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా అక్కడ తెలుగువారు ఉండాలని తన కోరికగా పేర్కొన్నారు. తెలుగువారిని గ్లోబల్ సిటిజన్స్గా చూడాలనుకున్నానని, కానీ ఈరోజు నేడు గ్లోబల్ లీడర్స్గా ఎదుగుతుండడం గర్వంగా ఉందని అన్నారు. 2047 నాటికి హెల్దీ, వెల్దీ, హ్యాపీ స్వర్ణాంధ్రప్రదేశ్ తన లక్ష్యమని, దానికి అందరూ సహకరించాలని కోరారు. 1995లో తాను సీఎం అయినప్పుడు తెలుగువారందరికీ ఒకే మాట చెప్పేవాడినని, మీ పిల్లలకు ఆస్తులు ఇవ్వడం కన్నా మంచి చదువు చెప్పించండని చెప్పేవాడినని అన్నారు. ప్రపంచాన్ని జయించగల సత్తా తెలుగువారిది. హైదరాబాద్కు మైక్రోసాఫ్ట్ను తీసుకొచ్చాను. అందులో ఉద్యోగం చేయడానికి వెళ్ళిన సత్య నాదెళ్ల ఈరోజు అదే సంస్థకు సీఈఓగా ఉన్నారు. తెలుగు జాతికి తిరుగులేదన్నది నా ప్రగాఢ విశ్వాసం. ప్రపంచంలో నెంబర్ 1గా జాతిగా, అత్యంత ప్రభావవంతమైన జాతిగా నిలుస్తుండడంలో సందేహమే లేదని అన్నారు.
లేకపోతే ఏ పని ఇంకొక పని ఉంటే ఎక్కడ పని ఇంట్లో ఏం చేయాలని ఇక్కడి నుంచే పనిచేసే పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా మనం చేసుకునే పరిస్థితికి వస్తున్నాం. నేను ఎందుకు ఈ మాట్లాడుతున్నానంటే మనం చాలా ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. మనం కానీ ప్రాపర్గా ఉపయోగించుకోగలిగితే భవిష్యత్ అంతా మనదే. అందుకే నేను ఒకసారి చూసినప్పుడు ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, ఎవరు ఊహించుండం. ఈరోజు ఐటీని ఉపయోగించి ఇండియాలో కూడా, ఇక్కడ మీరు దుబాయ్లో ఉన్నారు, మీకు అన్ని కూడా ఒక ఐడియా ఉంది. ఇండియాలో కూడా పెను మార్పులు వస్తున్నాయి. 15 నెలల్లో మీరు చూస్తే 750 సేవలు ఎవ్వరు కూడా గవర్నమెంట్ దగ్గరకు వచ్చే పని లేకుండా వాట్సాప్లో, ఆన్లైన్లో అన్ని సేవలు ఇస్తున్నామంటే భారతదేశంలో ఎక్కడా చేయని విధంగా మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పుడే గూగుల్ వచ్చింది, 15 బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి, 1 గిగావాట్ కెపాసిటీ, 5 ఏళ్లలో ఏఐ మన రాష్ట్రానికి ఒక నూతనమైనటువంటి ఒక రంగం అని కాదు, అన్ని రంగాల్లో మార్పు వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంకో పక్కన మీరు ఒకసారి ఆలోచిస్తే దేశంలో ఎక్కడా ముందుకు రాకపోతే ఆ సమయంలో నేను అమరావతిలో క్వాంటమ్ కంప్యూటర్ పెట్టి 2026 జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటర్కు చిరునామాగా మన అమరావతి తయారయ్యే పరిస్థితి వస్తుంది.
ఇంకో పక్క శ్రీహరికోటలో మనం సెటిలైట్ లాంచ్ చేసే పరిస్థితి ఉంది. ఒకప్పుడు గవర్నమెంట్లో తిరుపతి దగ్గరనే స్పేస్ సిటీ పెట్టి ప్రైవేటు వ్యక్తులు కూడా సెటిలైట్ లాంచ్ చేసే పరిస్థితి.